ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే మా ఇంటికి రావేంటి? ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే మా ఇంటికి రావేంటి? వేడి వేడి అన్నములో వెన్నపూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. వేడి వేడి అన్నములో వెన్నపూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే మా ఇంటికి రావేంటి? పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజునుగాను నేను. పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే, గుంగట్లో కూకుంటే నీ గొప్పేమి తరగదులే. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే మా ఇంటికి రావేంటి? పుల పరుపేసేందుకు దొరల బిడ్డగానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కూకుంటా తొడ మీద ఒరుగు స్వామి, తలను కాస్త నిమురుతుంట నిదరోయిన స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే మా ఇంటికి రావేంటి? పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట. పడవ నిన్ను దాటేస్తే పరవశించినావంట, పడవ నిన్ను దాటేస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడో శ్రీరాముడనుకుంటి, ఎంతటి దయగలవాడో శ్రీరాముడనుకుంటి, అంతటి నా స్వామి ఈ పూజకు రావేంటి? ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే మా ఇంటికి రావేంటి? మా ఇంటికి రావేంటి?